ఈరోజు యూపీహెచ్సీ రామ్నగర్ సిబ్బంది ఆ, ఇక్కడ ఆదర్శ్ నగర్లో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఉన్న కేసెస్ ఏదైనా ఫీవర్ కేసెస్ ఉంటే అక్కడ ట్రీట్మెంట్ ఇక్కడ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ప్రజలు వాళ్ళు ఆ, ఆ, ఫి- ఏదైనా ఫిజికల్ హైజీన్ కానీ, ఎన్విరాన్మెంటల్ హైజీన్ కానీ వాళ్ళు ప్రాపర్గా మెయింటైన్ చేయాలి. వాళ్ళ బాధ్యత ఎక్కువ ఉంటుంది దాంట్లో. తర్వాత మీ పరిసరాల చుట్టూ మంచినీళ్ళు ఎక్కడ నిల్వ ఉన్నా అవి తీసేయండి. మీ ఇంట్లో కానీ, ఇంటి చుట్టూ కానీ, ఇంట్లో అంటే ఫ్రిడ్జ్లో, ఫ్రిడ్జ్ లాంటివి వెనకాల బ్యాక్ సైడ్ ఏదైనా వాటర్ నిల్వ ఉన్నా, ఆ ట్రేలో వాటర్ నిల్వ నిల్వ ఉన్నా అవి చూసుకోండి. Every fourth day, fifth day అవి తీసేస్తూ ఉండండి. తర్వాత మీ ఇంటి చుట్టూ మీ టైర్లు కానీ, ఏదైనా కుండల్లో కానీ నీ నీళ్లు నిల్వ ఉంటే అవన్నీ తీసేయండి. వీటిలో ఈ డెంగ్యూ వ్యాధులు, డెంగ్యూ మస్కిటో వంటి అవి ఎక్కువగా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. తర్వాత మీరు ఆ, ఈ ఫుడ్ ఫుడ్ పాయిజన్ కూడా ఎక్కువగా అవుతుంటుంది. ఈ మీరు వేడివేడిగా ఉన్న ఫుడ్డే ఎక్కువ తీసుకోండి. తర్వాత మీరు వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత హ్యాండ్ వాష్ సరిగా చేసుకోండి. తర్వాత నీళ్లు, మంచినీళ్ళు తాగండి. నీళ్ళ వల్ల కూడా చాలా రకాల వ్యాధులు వ్యాప్తి చెందే అవకాశం ఉంది. ప్రతి ప్రతి వారంలో రెండు సార్లు డ్రై డే, ఫ్రైడే ఆ, రోజు జరప- జరపడం జరుగుతుంది. ఆ, మా వైద్య సిబ్బంది సిబ్బంది కానీ, ఈ మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఈ డ్రై డే ఫ్రైడేలో పాల్గొంటున్నారు. అలాగే మీరు కూడా, ఈ ఏరియా వాళ్ళు కానీ, నిర్మల్ ఆ, ఈ డిస్టిక్లో ఉన్న అందరూ ఆ, పాల్గొనాలి. లాస్ట్ ఇయర్ కంటే ఇప్పటి వరకు ఇంకా కేసెస్ స్టార్ట్ కాలేవు. ఇంకా ఇది ఇట్లా ఇలాగే మెయింటైన్ కావాలి. సో మీరందరూ ఫిజికల్ కానీ, ఫిజికల్ అండ్ ఎన్విరాన్మెంటల్ శానిటేషన్ మీరు కూడా మీ మీ బాధ్యత కూడా ఉంది దీంట్లో అన్- అన్నట్టు తెలియజే తెలియజేస్తున్నాము.